నర్సంపేట మున్సిపాలిటీ 11వ వార్డ్ కౌన్సిలర్ గంప సునీత గౌడ్ కు మున్సిపాలిటీ చైర్మన్ గా అవకాశం కల్పించాలని గౌడ జన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ బాధ్యులు ఒక ప్రకటనలో కోరారు.
ఈరోజు నర్సంపేట పట్టణంలో గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ పట్టణ కమిటీ సమావేశం ఆధ్వర్యంలో కమిటీ సమావేశం అధ్యక్షుడు గాంధీ యాదగిరి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, నర్సంపేట మున్సిపల్ పరిధిలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో మన గౌడ ముద్దుబిడ్డ, విద్యావేత్త, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన గంప సునీత రఘునాథ్ గౌడ్ ఒక అభ్యర్థికి మన గౌడ జన హక్కుల పోరాట సమితి సంపూర్ణ మద్దతు తెలుపడం జరుగుతున్నది. అదేవిధంగా మిగతా అంటే అన్ని రాజకీయాలకు అతీతంగా గౌడ కుల సంఘాలు అన్నీ కూడా మద్దతు తెలిపి మన గౌడ ముద్దుబిడ్డను మద్దతు తెలిపి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.